నమస్తే, TV999 news కి స్వాగతం. పామిడి మండలం గంజరంపల్లి గ్రామం నందు ప్రభుత్వ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు జరిగాయి. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు ఆయన సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో ఎంఈఓ సార్ మరియు గుంజరాంపల్లి గ్రామ పెద్దల సమక్షంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఏ విధంగా జరిగింది, ఇక ఆయన్ను సన్మానించడం జరిగింది. ఇక గుమ్మనూరు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే అంటే ఇప్పుడు గడిచినటువంటి రోజులు చీకటి రోజులుగా మనం భావించాలి. ఈ విజయాన్ని నాకు తెలిసి చెడు పైన మంచి గెలుపుగా నేనైతే భావిస్తాను. దీన్ని చెడు పైన మంచి గెలుపు. ఎందుకంటే నేను ఈ మండలానికి వచ్చి దాదాపుగా 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల నుంచి కూడా గజరాంపల్లి పాఠశాల యొక్క దుస్థితి చూస్తాను. అంతకు మునుపు కనీసం అంటే 8 సంవత్సరాల కాలం నుంచి కూడా ఆర్డిటి బిల్డింగ్లోనే జరుగుతుంది తప్ప దీనికి పాఠశాల భవనం లేదు.
లేదు సార్.
ఎందుకు లేదు అనేటువంటిది నేను పూర్వపరాలకు నేను ఇంకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా అది అందరికీ బాగా అవగతమే, అందరికీ ఎరుకేది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఒకటోసారి వాయిదా జరిగింది, రెండోసారి వాయిదా వేయడం జరిగింది, మూడోసారి అందరి యొక్క సమిష్టి కృషి వల్ల, అందరి యొక్క సమిష్టి కృషిది ఏమే దాంట్లో మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారికి అందరూ కూడా ఒకసారి చప్పట్లతో తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలానే మన గుత్తి ఇన్ఛార్జ్ వర్యులైనటువంటి నారాయణ గారికి కూడా మనము కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అలానే మళ్ళీ ఈ గ్రామంలో బాగా అవిశ్రాంతంగా శ్రమించినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి కావచ్చు, హనుమంత్ రెడ్డి కావచ్చు, లేకుండా పోతే ఇంకా ఎవరైనా ఈ మండలంలో ఉన్నటువంటి రమేష్ కావచ్చు, రాజేష్ నాయక్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మరి ఈ వాటితో ఎస్ఎంసీ కమిటీలన్నీ కూడా ఎలక్షన్స్ మొత్తం అన్నీ కూడా క్లోజ్ కావడం జరిగింది. మండలంలో 100% కూడా అయిపోయినాయి. ఇంకా దాని తర్వాత జరగాల్సినటువంటి తదుపరి కార్యక్రమము మొట్టమొదట పామిడి మండలంలో ఎక్కడైనా సరే ఒక పాఠశాల భవనం శాంక్షన్ అయ్యింది అంటున్నానంటే మొట్టమొదట గజరాంపల్లికే వస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ఇక్కడ జరుపుకోకుండా పోయినప్పటికీ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల యొక్క అభిమతం మేరకు నాకు తెలిసి వచ్చింది ఏమిటంటే, ఏమైనా సరే సార్ అంటే ఎస్ఎంసి ఎన్నికల యొక్క ప్రమేయంతో లేకోకుండా, దాని నిమిత్తంతో లేకోకుండా ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో పాఠశాల భవనం కట్టే తీరుతాము అని చెప్పడం జరిగింది. గుత్తి ఇన్ఛార్జ్ వర్యులకి, పామిడి ఇన్ఛార్జ్ వర్యులకి, గుత్తి ఇన్ఛార్జ్ వర్యులు అది మన గౌరవనీయులైనటువంటి జయరాం గారు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అన్నారు.
ఈరోజు గజరంపల్లి విలేజ్లో పామిడి మండలము విద్యా కమిటీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు ఇక్కడున్న గజరంపల్లి విలేజ్లో ప్రతి ఒక్కరూ వచ్చి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గజరంపల్లి విలేజ్లో ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక మాట చెప్తున్నా, పామిడి మండలంలో గజరంపల్లిలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి వైపే చూడండి. అభివృద్ధి వైపు చూస్తే అభివృద్ధి జరుగుతుంది. వేరే వీళ్ళ మాటలు వినిగిన లేనిపోనివి అపార్థాలు గిని చేశారనుకో, ఇంతకుముందు మాదిరి నాయకులు కాదు మేము. గుమ్మనూరు ఫ్యామిలీ అంటే నెత్తి మీద పెట్టుకుంటాము అంతే కదా అని మీ నాయకుడే ఇంట్లో కూర్చోకుండా హైదరాబాద్లో పోయి రెస్ట్ తీసుకుంటున్నాడు. మీరు లేనిపోనివి గెదరకంటూ కూర్చున్నారనుకో, కబడ్దార్ చెప్పింటా, ఏమైనా కానీ జరగచ్చు. మీకు ఏమైనా కావాలంటే అభివృద్ధి వైపు రోడ్లైనా కానీ, అభివృద్ధి వైపు ఏమైనా మంచినీటి సమస్య అయినా కానీ అందరూ కలిసిమెలిసిగా చేస్తామనేది నా కోరిక. అంతేగాని గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి చోట అభివృద్ధి వైపే చూస్తున్నాము గుమ్మనూరు ఫ్యామిలీ అంతా. కానీ ప్రత్యేకంగా గజరంపల్లిలో మాత్రమే అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. అభివృద్ధికి అడ్డుపడినారనుకో, మీ నాయకుడు ఎక్కడున్నాడో ఆ చోటుకి మిమ్మల్ని కూడా పంపిస్తానని చెప్పి ఈరోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం మీకే. అదేవిధంగా మన టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలకు కానీ నేను చెప్పాలనుకోలేదు. ఇంతకు ముందు ఏమంటే సానుకూలంగా పోండి బాగుంటుంది అనుకున్నాను. సిఐలు అడ్డం పెట్టుకొని వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇన్నాళ్ళు సాగించినారు వాళ్ళు. ఇప్పుడు మీకు చెప్తున్నా, ఏ విషయానికైనా మా గుమ్మనూరు ఫ్యామిలీలో ఉండ ఈశ్వర్ అయితేనేముంది, నారాయణ అయితేనేముంది, మీకు ఎల్లే వేళలో 24 అవర్స్ నా ఫోన్ కొట్టండి, మీ సమస్యలు ఏమన్నా నేను దగ్గర నుండి వచ్చి చూసిపోతానని చెప్తా.